తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండులో బుధవారం రెండు ఆర్టీసీ నూతన బస్సులను ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఆర్టీసీ డిపో మేనేజర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా ఎమ్మెల్యేకు స్వాగతం పలికి సన్మానించారు. అనంతరం బస్సులకు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయశ్రీ బస్సులో టికెట్ కొనుక్కొని సరదాగా ప్రయాణించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. త్వరలో పట్టణ ప్రజల సౌకర్యార్థం హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఎక్కడికి వెళ్లాలన్నా సూళ్లూరుపేట నుంచి వెళ్లేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, పార్థసారథి, కార్యదర్శి ఏజీ కిషోర్, టీడీపీ నేతలు కొక్కు శంకరయ్య, శ్రీనివాసులు నాయుడు, అలవల శ్రీనివాసులు, కొమరంచేరి శ్రీధర్, రాజశేఖర్, కొట్టేగిరి, బీజేపీ కన్వీనర్ తాటిపర్తి ఆదినారాయణరెడ్డి, ఎల్వి కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
కొద్దిగా గడ్డి జరుపనా.
సూళ్లూరుపేట టౌన్లోని రెండు బస్సులు, సూపర్ లగ్జరీ ఒకటి, నార్మల్ ఎక్స్ప్రెస్ బస్ ఒకటి, రెండు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇవి లోకల్ బస్సెస్ కాకపోతే ఇవి ఆల్టర్నేట్ గా వచ్చిన బస్సెస్ మాత్రమే. కానీ నాయుడుపేటలో కూడా రెండు బస్సెస్ మనం లాస్ట్ టైం ఓపెన్ చేయడం జరిగింది. అలాగే నిన్న డిఎం గారు వచ్చినప్పుడు మనం ఇక్కడ నుంచి చెన్నైకి కానీ, బెంగళూరుకి కానీ, హైదరాబాద్కి కానీ బస్సెస్ లేవని చెప్పారు. దానికి మన ప్రపోజల్ నుంచి మినిస్టర్ గారిని కూడా మనం కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆయన సూళ్లూరుపేటకి, బెంగళూరుకి, హైదరాబాద్కి, చెన్నైకి కూడా బస్సెస్ ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. తొందరలోనే సూళ్లూరుపేటకి ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు సౌకర్యం కలిగేలాగా, అంటే హైదరాబాద్కి ఎంతో మంది జాబ్స్ చేసుకునే వాళ్ళు ఇక్కడ నుంచి వీకెండ్స్ వచ్చి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటు చెన్నైకి, ఇటు బెంగళూరుకి, హైదరాబాద్కి ఎలాంటి అసౌకర్యం లేకుండా బస్సెస్ తొందరలోనే మనం ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఇస్తానన్న బస్సెస్ తొందరగా వస్తే మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి మళ్ళీ కొత్త ఇది ప్రారంభం అవుతుంది. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, అలాగే డెవలప్మెంట్ విషయంలో కానీ అన్నిట్లో కూడా శ్రద్ధ తీసుకుంటున్నారు. మా అందరికీ కూడా చెప్పారు, ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడ బస్సెస్ అవసరం ఉందో అవన్నీ కూడా పెట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చిన్న చిన్న పల్లెలకు కూడా కొన్ని బస్సెస్ వెళ్ళట్లేదు. దానివల్ల పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి వాటికి కూడా ఇబ్బంది పడుతున్నారు. వాటన్నిటితో కూడా డిఎం గారితో మాట్లాడి తొందరగా బస్సెస్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.